చిత్తూరు జిల్లా పలమనేరు డివిజన్ పరిధిలో జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలపై పలమనేరు డీఎస్పీ డేగల ప్రభాకర్ స్పందించారు. డీఎస్పీతో T ninety nine news Chittoor జిల్లా ఉమ్మడి ఇన్ఛార్జ్ పి రామాంజనేయులు ముఖాముఖి.
నమస్కారం, welcome to T double nine news. నేను మీ రామాంజనేయులు. మీరు చూసినట్లయితే పలమనేరు పట్టణంలోని పలమనేరు డిఎస్పీ కార్యాలయం వద్దను మా కార్యాలయం వద్దను పలమనేరు డివిజన్ పరిధిలోని ఈ మండలాలు ఐదు మండలాల నుంచి కూడా వినాయక వినాయక విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విగ్రహాలు పెట్టిన తర్వాత పబ్లిక్ కూడా ఏ విధంగా నియమ నిబంధనలు పాటించాలని చెప్పేసి నిన్న జరిగిన మున్సిపాలిటీ పలమనేరు మున్సిపాలిటీ కార్యాలయం సమావేశం ఆర్డీఓ గారు గారితో కానీ తాపలు తహసీల్దార్ గారితో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు పలమనేరు మున్సిపల్ కార్యాలయంలో. ఈ రోజైతే మనం ఇక్కడ మన పలమనేరు డిఎస్పీ కార్యాలయం వద్దకు వచ్చాం. ఆయన మా డిఎస్పీ డిఎస్పీ ఆయన మాటలోనే విందాం.
ఏర్పాట్లు కానీ, అట్లాగే ఫైర్ సర్వీస్ కానీ, ఎనీ యాక్సిడెంట్స్ ప్రూవ్గా యాక్సిడెంట్స్ జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని మండపం పడిపోవడం కానీ ఇంకోటి కానీ లేకుండా పెట్టుకోవాలి. ప్రతి మండపం దగ్గర ఒక చిన్న సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి. సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవడం వల్ల అక్కడ ఏం జరుగుతుంది, ఏమేమి ఉంటుంది. అట్లాగే మండప మండప నిర్వాహకులు రాత్రిపూట్ల అక్కడే బస చేసేలాగుంటే దానికి ఒక సెక్యూరిటీ ఉంటుంది. అక్కడ అల్లరిగా చిల్లరగా తినే జనాలు ఎక్కువ మంది కేంద్రీకరించుకోకుండా భక్తాదులు అక్కడ రావడానికి సరైన సదుపాయాలు అక్కడ వచ్చి హ్యాపీగా పూజ చేసుకొని పోవచ్చు అనే ఒక రకమైన వాతావరణం కలిగించాలని కోరుకుంటున్నాను. అట్లాగే నిమజ్జన సందర్భంగా కూడా చాలా జాగ్రత్తగా నిర్దిష్టమైన టైం ఏ టైం అయితే కేటాయించారో ఆ టైంలో డీ పెద్ద పెద్ద డీజే లేకుండా డీజే వద్దు, తీన్మార్ ముద్దు అని మామూలు మన తప్పట్లు దండు వాయిద్యాలు వాయిద్యాలు ఏర్పాటు చేసుకొని అంగరంగ వైభవంగా బాగా ఆర్భాటంగానే హ్యాపీగానే పోతుండవు. అలా పోతున్నప్పుడు రంగులు వేరే వాళ్ళకి చల్లకోకుండా వాళ్ళ ఉత్సాహం వాళ్ళలాగే పెట్టుకొని తాగుడుకు దూరంగా మసీదు లాంటి వచ్చిన ప్లేసుల్లో వచ్చినప్పుడు అక్కడ ఏదైతే గౌరవ మర్యాదలు చాలా కాలం నుండి పాటిస్తున్నారో అక్కడ మ్యూజిక్ లేకోకుండా పెట్టుకొని ప్రార్థన టైంలో సమన్వయంగా చేసుకోవాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి సంబంధించి పుంగనూరు, పలమనేరు అండ్ వీకోట పీస్ కమిటీస్తో ఆల్రెడీ మీటింగ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న ముస్లిమ్స్ కానీ వాళ్ళు కూడా మేము కూడా స్వచ్ఛందంగా వస్తాం, మేము కూడా హ్యాపీగా పార్టిసిపేట్ చేస్తాం, ఊరి పండగ ఇది ఊరంతా చేసుకుంటామని చెప్తున్నారు. ఎక్కడ ఎటువంటి అసాంఘిక చర్యలు కానీ ఎటువంటి చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఈ పలమనేరులో అయితే ముస్లిం ముస్లింలో ముస్లిం ఫ్యామిలీనే ఒక వినాయక విగ్రహం ప్రతిష్ఠించింది. మంచి క్లైమేట్ ఉంది, అందరి మధ్య ఇక్కడ ఎక్కడే కానీ విభేదాలు లేవు. బట్ అలా కూడా ఎవడో ఒకడు ఏదన్నా చిన్న చిన్నగా పెట్టుకొని డిస్టర్బ్ చేయాలని చూసిన చోట జాగ్రత్తగా ఉండి అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. పండగ సందర్భంగా ప్రతి ఒక్కరూ సహకరించి పోలీసుకు పబ్లిక్ కూడా ఇక్కడ ఎక్సలెంట్గా చేసుకున్న ఒక మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
సార్ అట్లా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ డీజేకి సంబంధించి టైమ్స్ అయితే పెడుతున్నారు సార్.
డీజే సంబంధించి ఈ టైం వరకు నేను పెట్టుకోవాలని చెప్పేసి ఎక్కడైనా కానీ పెట్టినట్లయితే టైమింగ్ ఏదన్నా ఫిక్సిబుల్ ఏదైనా చేసినారా సార్?
డీజేకి సంబంధించి స్పెసిఫిక్ పర్మిషన్ తీసుకొని వచ్చి కంపల్సరీ అనుకుంటే దాని యొక్క అన్ని ఆ పరిస్థితులను అబ్జర్వ్ చేసి ఎయిటీ డెసిబుల్ దాటకోకుండా ఉండే దానికి మోస్ట్లీ పర్మిషన్ వద్దు, అట్లా పర్మిషన్ ఇస్తాము. అట్లాగే నిమజ్జనం ప్లేస్లో కూడా లైటింగ్ కానీ, ఆల్ ఫైర్ కానీ, రెవెన్యూ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, లేదా గ్రామ పంచాయతీ కావచ్చు, అందరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కలిసి అందరి మండల లెవెల్ ఆఫీసుతో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి అక్కడ కూడా ఒక కమిటీ అక్కడ ఏర్పాటు చేసి ఎటువంటి అనుమానించ జరగకోకుండా ఉండడానికి తగిన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
సార్ ఇంకో సార్ ఇంకో విషయం ఏంటంటే మన డివిజన్ పరిధిలో
దారికి అడ్డంగా ఏర్పాటు చేయడం వల్ల కొన్ని కొన్ని
ఎట్టి పరిస్థితుల్లోనూ మండపాలను దారికి అడ్డంగా ఏర్పాటు చేసే ప్రసక్తే లేదు.
ఓకే.
డెఫినెట్గా ప్రత్యామ్నాయ దారి ఉండి అందరికీ ఆమోదయోగ్యకరమైతే దాన్ని పర్మిషన్ ఇస్తాం తప్ప, అందుకే అయిపోయింది దాకా ప్రతి విలేజ్కు కాన్స్టిట్యూన్సీ పంపించడం జరిగింది. ఆ ప్లేస్ ఏదైతే ప్రతిష్ఠిస్తున్నారో ఆ ప్లేస్ను అబ్జర్వ్ చేయడం జరిగింది. దారికి అడ్డంగా ఉండి ప్రత్యామ్నాయ దారి లేకపోతే అక్కడి నుంచి పర్మిషన్ ఇచ్చే ప్రసక్తే లేదు.
ఓకే
ప్రతి ఒక్కరు కూడా ప్రతి after verification of place and ఆ ఊరి పరిస్థితులు చూసిన తర్వాత ఈసారి పర్మిషన్ జరిగింది. అటువంటి ఏమన్నా ఉంటే మా దృష్టిలో ఉంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము. ఇప్పటికే అన్నింటినీ ఒకసారి సందర్శించి తగిన నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సార్, చివరిగా ఏమంటే నిమజ్జనం టైంలో ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉంది సార్. మనం చూస్తున్నాం లాస్ట్ టైం కూడా తీసుకెళ్ళిపోవడం కానీ పడిపోవడం కానీ చాలా మంది చేస్తున్నారు. సో అట్లాంటి వారికి మీరు ఏం చెప్పబోతారు?
అదే చెప్పాను కదండి ఇందాక, మొత్తం డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫైర్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పోలీస్ కావచ్చు, అట్లాగే స్వచ్ఛంద సేవకులు వీళ్ళందరితో కలిసి ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం.
ఉమ్.
ఆ కమిటీ ఏర్పాటు చేసి దానికి లైటింగ్ ఏర్పాటు చేసుకోమని చెప్పి అక్కడ నిమజ్జనం అయ్యేదాకా ఆ కమిటీ ఉండి అయిపోయేదాకా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే సార్, నిమజ్జనం స్పాట్లు ఎక్కడన్నా ఏర్పాటు చేసినారా?
లేదండి, రేపటి నుంచి విగ్రహాలు అయిపోయిన తర్వాత ఆ లోకల్ ప్రతి పోలీస్ ఆఫీసర్ ఆ లోకల్ ఉన్న మున్సిపాలిటీ కానీ పంచాయతీ వాళ్ళు కానీ ఎక్కడ చేయాలా, అక్కడ ఉన్న కంఫర్ట్స్ ఏమి, అక్కడ వాటర్ ఉన్నాయా లేదా, ఎంత దూరంలో ఉంటాయి, ఏ మార్గాల్లో పోవాలా, రేపటి నుంచి చూసి డిసైడ్ చేస్తుంది.